రామాపురంలో పేదరికానికి మరో పేరు ప్రసాదిల్లు. ఆ ఇంట్లో శారద, ప్రసాదు, వారి కొడుకు రమేష్, కోడలు anamika ఉంటారు. anamika పేదింటమ్మాయి అయినా గుణవంతురాలు. ఈసారి chalikalam ఆ కుటుంబానికి పెద్ద పరీక్షే పెట్టింది. శారద ఇంటి లోపల నుంచి బయటకొస్తుంది.
అమ్మ anamika, ఈ ముగ్గేయడం ఆపి లోపలికి రా తల్లి. చలి రాక్షసిలా ఉంది, ఏళ్ళు కొంకరలు పోతాయి. పర్వాలేదు అత్తయ్య, ఇంటి ముందు ముగ్గు లేకపోతే లక్ష్మీదేవి రాదంటారు. మనకి డబ్బు లేకపోయినా ఈ ముగ్గు ద్వారా ఆ లక్ష్మీ తల్లిని పిలుద్దాం. నీ ఓపికే మనల్ని బతికెత్తుందమ్మా. రమేష్ లేచాడా? లేచారత్తయ్య. పాపం రాత్రంతా చలికి నిద్రపోలేదు. మనింట్లో ఆ పైన పెంకులు పగిలిపోయాయి కదా, గాలి నేరుగా లోపలికి వచ్చేస్తుంది.
ఇంతలో ప్రసాద్ దగ్గుతూ బయటకొస్తాడు. అబ్బా, ఈ ఇల్లు మనల్ని కాపాడ్డం లేదు శారద. ఆ పెంకుల సందుల నుండొచ్చే చలిగాలి నా ఎముకల్ని కొరికేస్తుంది. అప్పుడే రమేష్ లోపల నుంచి వస్తూ, నానా, ఈరోజు నేను మేస్త్రి పనికి వెళ్తున్నాను, డబ్బులొస్తే ఆ పెంకులు మారుద్దాన్లే. వద్దురా రమేషు, ఇప్పుడు మన దగ్గరున్న డబ్బులు తిండికే సరిపోవటంలా. ఆ పెంకులు మార్చాలంటే వేలల్లో ఖర్చవుద్ది. ఏదో రకంగా ఈ చలికాలాన్ని గడిపేద్దాంలే.
మావయ్య గారు, నేను ఒక పని చేస్తాను. ఆ చిల్లులు పడిన పెంకుల దగ్గర పాత బట్టలు అడ్డు పెడతాను, కొంత చలి తగ్గుతుంది. అది తాత్కాలికమేనమ్మా, అసలు ఇల్లు ఎప్పుడు కూలిపోతుందని భయంగా ఉంది.
ఆ రోజు సాయంత్రం ఒక అనుకోని ఉపద్రవం వచ్చింది. అకాల వర్షం పడ్డం మొదలైంది. గాలివాన భీభత్సం సృష్టించింది. ఆ పాత పెంకుటిల్లు ఆ గాలికి తట్టుకోలేకపోయింది. ఒకవైపున్న గోడ కూలిపోయింది. పైకప్పు ఎగిరిపోయింది. శారదా, ప్రసాదు, రమేషు, anamika పక్కనే ఉన్న మర్రి చెట్టు కింద తలదాచుకున్నారు. అందరూ వానకి తడిసిపోయి వణుకుతున్నారు. దేవుడా, మాకే ఎందుకీ శిక్ష? ఉన్న ఆ కాస్త గూడు కూడా పోయింది. ఇప్పుడు నా తల్లిదండ్రుల్ని ఎక్కడుంచాలి
ఏడో బాక్రా, మన ప్రాణాలున్నాయిగా, అజ్జాలు
అని శారద రమేష్ని ఓదార్చుతూ అంది. అప్పుడు ప్రసాదు, శారద, నాకు ఊపిరాడ్డం లేదు. ఈ చలి, ఈ వాన నా ప్రాణం తీసేలా ఉన్నాయి.
మావయ్య గారు, అధైర్యపడకండి. రమేష్ గారు, మనం ఇలా ఏడుస్తూ కూర్చుంటే లాభం లేదు. మన దగ్గర డబ్బు లేదు కాబట్టి ఇల్లు కట్టలేము. కానీ మనకి ఈ పెద్ద మర్రి చెట్టు ఉంది కదా.
చెట్టుంటే ఏం లాభం anamika? దాని కింద తడవకుండా ఉంటాం అంతే కదా. చలైతే ఆగదు కదా.
కింద కాదు రమేష్ గారు, పైన మనం ఈ చెట్టు కొమ్మల మీద ఇల్లు కట్టుకుందాం.
చెట్టు కొమ్మల మీద ఇల్లా?
అవును, చిన్నప్పుడు మా నాన్న అడవిలో చెట్ల మీద మంచెలు కట్టేవారు. అక్కడ పులులు, జంతువుల నుండి రక్షణ ఉండేది. అలాగే మనకిప్పుడు చలి నుంచి, వర్షం నుంచి రక్షణ కావాలి. కూలిపోయిన ఇంటి సామాన్లు, కర్రలు, పెంకులున్నాయి కదా, వాటితోనే చెట్ల మధ్యలో ఒక గది కడదాం. భూచెట్టు మధ్యలో వెచ్చగా ఉంటుంది, ఆకుల రక్షణ ఉంటుంది.
అమ్మా, అదంతా సాధ్యమేనా?
ప్రయత్నిస్తే సాధ్యమే మావయ్య, మనకి వేరే దారి లేదు. రమేష్ గారు లేవండి, మనం ఈ రాత్రికే పని మొదలు పెట్టేయాలి.
anamika మాటలు రమేష్లో కొత్త శక్తిని నింపాయి. ఆ రాత్రి వాన తగ్గిన తరువాత వారు తమ కూలిపోయిన ఇంటి నుంచి వెదురు బొంగులు, తాటి ఆకులు, పాత చెక్కలు సేకరించారు. ఆ పెద్ద మర్రి చెట్టు కొమ్మల మధ్య ఒక గట్టి ప్లాట్ఫామ్ కట్టడం మొదలుపెట్టారు. ఇక మరుసటి రోజు చెట్టు కొమ్మల మధ్య ఒక చిన్న గూడులాంటి ఇల్లు తయారైంది. కింద నుంచి పైకి వెళ్ళటానికి ఒక నిచ్చెన పెట్టారు. అది చూసి ఊరి జనం ఆశ్చర్యపోయారు.
అత్తయ్య, మావయ్య గారు నెమ్మదిగా పైకి రండి.
శారదా ప్రసాద్ నిచ్చెన ఎక్కి పైకి వెళ్తారు. లోపల గది చిన్నగా ఉన్నా వెచ్చగా ఉంది. anamika నేల మీద ఎండుగడ్డి పరిచి దానిమీద పాత దుప్పట్లు వేసింది. చుట్టూ తాటాకులు, పాత గోనె సంచులతో గోడలు కట్టింది. ప్రసాద్ లోపలికి రాగానే, అబ్బా ఎంత వెచ్చగా ఉందో, కిందున్న చలిక్క లేదు, గాలి కూడా రావటం లేదు.
anamika, నీ బుర్ర చాలా గొప్పదమ్మా. రాత్రికి రాత్రే మాకు గూడు కల్పించో. ఇంకా పని ఉంది రమేష్ గారు. ఇది కేవలం తలదాచుకోవడానికి. వంట చేసుకోవాలి, తినాలి. నేను కింద ఒక చిన్న పొయ్యి పెడతాను, కానీ పొగ పైకి రాకుండా చూసుకోవాలి.
anamika కిందకి దిగి చెట్టు వేర్ల మధ్య ఒక చిన్న గుంత తీసి అక్కడ పొయ్యి పెడుతుంది. ఒక పాత ఇనుప గొట్టాన్ని పొగగొట్టంలా పైకి పెడుతుంది. దానివల్ల పొగ ఇంటి లోపలికి రాదు, కాని వేడి మాత్రం పైకి వెళ్తుంది. అద్భుతమమ్మా, ఇంజనీర్లు కూడా ఇంత బాగా ఆలోచించరు. ఓ రెండు రోజుల తర్వాత చలి ఇంకా పెరిగింది. కాని చెట్టు ఇంట్లో ఉన్న ప్రసాద్ కుటుంబానికి ఏ లోటు లేదు. అయితే వారి సమస్య ఇప్పుడు వేరే రూపంలో వచ్చింది.
anamika, బియ్యం అయిపోయాయి, కూరగాయలు లేవు, రమేష్కి పని దొరకట్లేదు. ఈరోజు ఏం తింటాం? మన దగ్గర డబ్బులేదు అత్తయ్య, కానీ మనకి ప్రకృతి ఉంది కదా. ఈ చెట్టు చుట్టూ చాలా సీతాఫలపు చెట్లున్నాయి, అలాగే మునగ చెట్టు ఉంది. నేను వెళ్ళి కాయలు కోసుకొస్తాను.
anamika, సీతాఫలాలు తింటే జలుబు చేస్తుంది కదా.
పచ్చివి తింటే చేస్తుంది, కానీ నేను వాటితో ఒక వంటకం చేస్తాను. సీతాఫలం గుజ్జు బెల్లం కలిపి పాయసం చేస్తాను, అది వేడి చేస్తుంది. అలాగే మునగాకుతో పప్పు చేస్తాను.
anamika వెళ్ళి సీతాఫలాలు మునగాకు తెస్తుంది. కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంది. ఆ వాసన దారిలో వెళ్లేవారికి తగులుతుంది. ఆ దారిలో వెళ్తున్న ఊరి సర్పంచ్ ఆ వాసన చూసి ఆగుతాడు. చెట్టు మీద ఇల్లు చూసి ఆశ్చర్యపోతాడు.
రమేష్, ఏంటిది? చెట్టు మీద ఇల్లు కట్టుకున్నావా? భలే బావుంది. నమస్కారం సర్పంచ్ గారు, మా పాత ఇల్లు కూలిపోయింది, అందుకే anamika ఆలోచనతో ఇలా ఇల్లు కట్టుకున్నా. ఓహో, చాలా బావుంది. ఇంతకీ ఆ వాసనేంటి? వాసనకే నోరూరుతుంది.
అది మునగాకు పప్పు సీతాఫలం పాయసం సర్పంచ్ గారు. మా వంట రుచి చూస్తారా?
ఓ తప్పకుండా. anamika ఒక ఆకులో వడ్డించి ఇస్తుంది. సర్పంచ్ అది తిని మైమరిచిపోతాడు. అద్భుతమమ్మా, ఫైవ్ స్టార్ హోటల్లో కూడా ఇంత రుచుండదు. anamika, నీ చేతిలో అమృతం ఉంది. ఈ చలిలో ఈ వేడి పాయసం తింటే ప్రాణం లేచొచ్చినట్టయింది. Thank you sarpanch గారు. రమేష్, నాకొక ఆలోచనొచ్చింది. మన ఊర్లో చాలామంది పర్యాటకులు వస్తారు. వాళ్ళకి ఇలాంటి వెచ్చదనం కావాలి. నువ్వు ఈ చెట్టు ఇల్లుని ఒక చిన్న హోటల్లాగా మారుస్తావా? tree house రెస్టారెంట్ లాగన్నమాట.
రెస్టారెంటా? మాకా?
అవును, ఈ కాన్సెప్ట్ నీ వంట రుచి రెండూ కలిస్తే సూపర్ హిట్ అవుతుంది. పెట్టుబడికి నేను సాయం చేస్తాను. మీకు డబ్బులొచ్చాక నాకిద్దురుగాని మీరు కేవలం వండి పెట్టండి, లాభము మీదే. నిజంగానా సర్పంచ్ గారు, మా కష్టాలు తీరతాయా? తప్పకుండా ప్రసాద్ గారు. మీ కోడలి తెలివితేటలు మిమ్మల్ని రోడ్డు మీద నుంచి చెట్టు మీదకెక్కించాయి. ఇప్పుడు చెట్టు మీద నుంచి శిఖరాగ్రానికి తీసుకువెళ్తాయి. ఓ వారం రోజుల తర్వాత anamika, రమేష్ కలిసి ఆ మర్రి చెట్టు పైన ఒక ట్రీ హోటల్ ఏర్పాటు చేశారు. ఆ చెట్టు ఇప్పుడు ఒక చిన్న tree house హోటల్గా మారింది. కింద బోర్డు కూడా పెట్టారు. anamika, రమేష్ కష్టపడి ఆ హోటల్ని అందంగా తీర్చిదిద్దారు. శారదా ప్రసాద్ కూడా సాయం చేశారు. మెనూలో మునగాకు పప్పు, రాగి సంకటి, సీతాఫలం పాయసం, కొర్రల అన్నం వంటి ఆరోగ్యకరమైన వంటకాలు పెట్టారు. ఇక కాసేపటికి ఒక కారొచ్చి ఆగుతుంది. అందులో నుంచి నలుగురు పర్యాటకులు దిగుతారు. వావ్, tree house ఎంత బాగుందో, పైకి వెళ్తిందామా? షూర్, చలిలో పైన కూర్చొని వేడివేడి భోజనం తినడం సూపర్ ఎక్స్పీరియన్స్. వాళ్ళు నిచ్చెన ఎక్కి పైకి వెళ్తారు. అక్కడ anamika, శారద వడ్డిస్తారు. ప్రసాదు వాళ్ళని పలకరిస్తాడు. మేడం, ఈ పాయసం అదిరిపోయింది, రెసిపీ చెప్తారా?
ఇది మా అమ్మమ్మ రెసిపీ సార్, సీక్రెట్.
రమేష్ డబ్బులు తీసుకుంటూ, సార్ మొత్తం ఐదు వందలైంది. ఇదిగోండి థౌజండ్, మిగతాది టిప్ కింద ఉంచుకోండి. మీ సర్వీస్, ప్లేస్ చాలా బాగున్నాయి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. రమేష్ ఆ వెయ్యి రూపాయలు చూసి కన్నీళ్లు పెట్టుకుంటాడు. anamika, మనం రోజుకి వంద రూపాయలు సంపాదించటానికి ఎంతో కష్టపడేవాళ్ళం. ఈరోజు ఒక్క గంటలో వెయ్యి రూపాయలు వచ్చాయి. ఇదంతా నీ వల్లే.
నా ఒక్కదాని వల్ల కాదు రమేష్ గారు, అందరి కష్టం వల్ల ఇది సాధ్యమైంది. ఆ దేవుడు ఒక దారి మూసేస్తే ఇంకో దారి చూపిస్తాడంటారు. మన ఇల్లు కూలిపోవడం మన మంచికే జరిగింది. లేకపోతే ఈ ఆలోచనే వచ్చేది కాదు. అవును తల్లి, పేదరికం శాపం కాదు, అది మనల్ని గట్టిగా నిలబెట్టే పాఠం. నువ్వు ఆ మాటని నిరూపించావు.
ఇప్పుడు మనకి ఇల్లుంది, ఉపాధుంది, నలుగురిలో గౌరవం కూడా ఉంది. కొంతకాలం తర్వాత ఆ chettu illu విద్యుత్ దీపాలతో వెలిగిపోతూ ఉంటుంది. చాలామంది జనం అక్కడ భోజనం చేయటానికి క్యూ కడతారు. ఆ చలికాలం anamika కుటుంబానికి వసంతకాలంలా మారింది. వారి chettu illu ఆ జిల్లాలోనే ఫేమస్ అయింది. పేదకోడలు anamika తన తెలివితో ఓపికతో కుటుంబాన్ని నిలబెట్టింది. సర్పంచ్ అక్కడికొస్తూ, ఏమయ్యా ప్రసాద్ గారు, బిజినెస్ ఎలా ఉంది? చాలా బాగుంది సర్పంచ్ గారు, అంతా మీదయ్యేగా. వచ్చే నెలలో కిందో పక్క ఇల్లు కట్టుకుంటున్నాం. కానీ ఈ చెట్టిల్లు మాత్రం అలాగే ఉంచుతాం. ఇది మాకు దేవాలయం లాంటిదండి. అప్పుడే anamika అక్కడికొచ్చి సర్పంచ్ గారికి స్వీట్ ఇస్తుంది.
సర్పంచ్ గారు, ఇది తీసుకోండి, సంక్రాంతి స్పెషల్ అరిసెలు.
Thank you అమ్మా, నువ్వు అందరికీ ఆదర్శం. రమేష్ anamika ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటారు. వారి కళ్ళల్లో తృప్తి, ప్రేమ కనిపిస్తాయి.
రమేష్ గారు, చలి ఇంకా ఉంది, మావి గారికి కషాయం ఇవ్వాలి.
ఇవ్వనామిక, నీ చేత్తో ఏమిచ్చినా అది అమృతమేగా. అందరూ సంతోషంగా నవ్వుతారు. ఆ చెట్టు కొమ్మలు వారిని ఆశీర్వదిస్తున్నట్లుగా గాలికి ఊగుతూ ఉంటాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అది చలికాలం, ఉదయం ఆరు గంటలవుతుంది. రామాపురంలో దట్టమైన పొగమంచు అలుముకుంది. శారద ఇంట్లో అందరూ ఇంకా దుప్పట్లలోనే ముడుచుకుని ఉన్నారు. శారద మాత్రం చలికి వణుకుతూనే నిద్రలేచి హాల్లోకొచ్చింది.
అమ్మా కోడల్లో, తెల్లారిపోయింది, ఇంకెంతసేపు పడుకుంటారు? కోడి కూసు గంట అవుతుంది. ఈ చలికాలం వచ్చిందంటే చాలు అందరినీ కుంభకారుడు ఆవహిస్తాడు. anamika, అవని, అంజలి, లేవండమ్మా.
శారద పిలుపు విని కూడా మూడు గదుల్లో నుంచి ఎలాంటి అలికిడీ లేదు. mugguru kodallu దుప్పట్లు తలమీద వరకు కప్పుకొని ఆ చలికి బయటకు రావటానికి భయపడుతున్నారు. శారదకు కోపం వచ్చి నేరుగా పెద్ద కోడలు anamika గది తలుపు తట్టింది.
anamika, నువ్వైనా లేవమ్మా. వాళ్ళిద్దరు ఎట్టాగో లేవరు, కనీసం నువ్వైనా లేచి బయట కల్లాపు జల్లి ముగ్గేయాలి కదా. వాకిలి బోసుకుంటే ఎట్టా?
గదిలో నుంచి anamika నీరసంగా వణుకుతున్న గొంతుతో,
అత్తయ్య, ఒక్క పది నిమిషాలు అత్తయ్య, బయట కాలు పెడితే శరీరం గడ్డగట్టేలా ఉంది. నీళ్లు ముట్టుకుంటే షాక్ కొట్టినట్టుంది అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య. చాలా అందరికుందమ్మా, ఆడాలకి కష్టాలు తప్పవుగా. నువ్వు లేకపోతే ఆ పొయ్యి ఎలగదు, మీ మావయ్య గారికి కాఫీ అందదు. ఆయన లేచారంటే ఊరంతా వినిపించేలాగా అరుస్తారు. లేవండి అమ్మా తొందరగా.
anamika కష్టంగా లేచి స్వెటర్ మఫ్లర్ చుట్టుకుని బయటకొచ్చింది. ఆమె తరువాత అవని, అంజలి కూడా అయిష్టంగానే బయటకొచ్చారు.
అబ్బా ఏంటత్తే ఈ నరకం. పెళ్లి కాకముందు మా అమ్మ చలికాలంలో నన్ను తొమ్మిది గంటల వరకు లేపేది కాదు. ఇక్కడ ఆరు గంటలకే డ్యూటీ ఎక్కాల్సి వస్తుంది. నా బ్యూటీ అంతా ఈ చలికి పాడైపోతుంది.
అవునత్తయ్య, అసలే నా స్కిన్ డ్రై స్కిన్, ఈ చలిగాలికి పగిలిపోతుంది. ఇప్పుడు బయటికెళ్ళి ఆ చల్లటి పేడ నీళ్ళు ముట్టుకుంటే నా చేతులు పనిచెయ్యవు. మనం ఆన్లైన్లో స్టిక్కర్ ముగ్గులు ఆర్డర్ చేద్దాం అత్తయ్య, అతికిస్తే పోలా. నోరు ముయ్యండి, స్టిక్కర్ ముగ్గులంట స్టిక్కర్ ముగ్గులు. లక్ష్మీదేవి నడుచుకుంటూ రావాలంటే పేడ కలాపి జల్లాలి, ముగ్గు పిండితో ముగ్గు పెట్టాలి. ఆవని నువ్వు బతికించబాక. అంజలి నువ్వెళ్ళి ఆవుల దగ్గర పేడ తీసుకురా. anamika నువ్వు నీళ్ళు తోడు. పేడ ఈ చలిలోనా? అది వేడిగా ఉంటుందేమో కానీ వాసన వస్తుంది అత్తయ్య. పని చేసేటప్పుడు వాసన చూడకూడదు. పదండి పదండి బయటికి.
అత్తగారి పోరు పడలేక ముగ్గురు కోడళ్ళు ఇంటి బయటకొచ్చారు. బయట మంచు పొగలా కమ్ముకుంది. anamika బావిలోంచి నీళ్లు తోడుతూ,
అమ్మో నీళ్లు కాదివి, ఐస్ ముక్కలు. బకెట్తో మంచినీళ్ళు తోడుతుంటే వేళ్ళు కొంకర్లు పోతున్నాయి. అక్క నా వల్ల కాదు, నేను నీళ్లు జల్లలేను, నువ్వే జల్లవా ప్లీజ్. నేను లోపలికెళ్ళి గీజర్ ఆన్ చేస్తాను. కుదరదవని, అత్తయ్య చూస్తే ఊరుకోరు. అంజలి నువ్వు ఆ పక్కన ముగ్గు డబ్బా తీసుకురా, నా చేతులు వడికిపోతున్నాయి. ముగ్గు వంకర దగ్గరకు వస్తే నా బాధ్యత కాదు.
ముగ్గురు కోడళ్ళు అతి కష్టం మీద వాకిలి ఊడ్చి కల్లాపీ జల్లి ముగ్గు వేయడం పూర్తి చేస్తారు. ఇంటి హాల్లో ప్రసాద్ సోఫాలో కూర్చుని పేపర్ చదువుతున్నాడు. ఏమే శారదా, కాఫీ ఇంకా రాలేదేంటి? గొంతు ఎండిపోతుంది. వేడివేడిగా అల్లం వేసి కాఫీ తీసుకురా.
ఇప్పుడే వస్తున్నారండి కోడల్లో, వాకిలి పని అయిపోయింది.
anamika, అవని, అంజలి వణుకుతూ లోపలికొచ్చారు. నేరుగా హీటర్ దగ్గరకు వెళ్లారు. ఏంటమ్మా అలా వణుకుతున్నారంతా, ఏదో హిమాలయాలకి వెళ్ళొచ్చినట్టు?
మామయ్య గారు మీరు ఒకసారి బయట కాలు పెట్టి చూడండి, శరీరం గడ్డ కట్టుకుపోతే అడగండి.
మా కాలంలో ఇంతకంటే ఎక్కువే చలుండేది. అయినా మేం నదికెళ్ళి స్నానాలు చేసేవాళ్ళం. సరేగాని నాకు స్నానానికి వేడినీళ్ళు కావాలి, గీజర్ ఆన్ చేశారా
అయ్యో మర్చిపోయాను మామయ్య, ఇప్పుడే ఆన్ చేస్తాను.
అని అవని పరుగున వెళ్ళి స్విచ్ చేస్తుంది. కానీ గీజర్ ఆన్ అవ్వలేదు, లైటు వెలగలేదు.
అరే ఏంటిది, లైట్ వెలగట్లేదు? ఏమైందవని? కరెంట్ ఉంది కానీ గీజర్ ఆన్ అవడం లేదక్కా.
ఏమైంది? నాకు ఆఫీస్కి టైం అవుతుంది. వేడినీళ్ళు రెడీగా ఉన్నాయా? చన్నీళ్ళతో స్నానం చేస్తే నాకు జ్వరం వస్తుంది. నాకు కూడా అన్నయ్య, ఈరోజు అసలే ఆఫీస్లో ఆడిట్ ఉంది, త్వరగా వెళ్ళాలి. అవని నీళ్లు కాగయ్యా.
ఏమోనండి, గీజర్ పనిచేయట్లేదు, పాడైపోయినట్టుంది.
ఏంటి?
హోరు దేవుడా, చలికాలంలోనే పాడవ్వాలా? ఇప్పుడు మెకానిక్ ఎక్కడ దొరుకుతాడు?
మెకానిక్ వచ్చేసరికి సాయంత్రం అవుద్ది. ఇప్పుడు స్నానాలట్ట. నాకు వేడినీళ్ళు లేకపోతే నేను స్నానం చేయను. నేను కూడా చేయను నాన్న, బాడీ స్ప్రే కొట్టుకొని వెళ్ళిపోతాను.
ఛీ అరుణ్, స్నానం చేయకుండా వెళ్తే ఆఫీసులో వాసన వస్తుంది. ఎవరో స్నానం మానడానికి లేదు. పెరట్లో పెద్ద రాగిన్నుందిగా, అందులో నీళ్లు పోసి కట్టెల పొయ్యి మీద కాగబెట్టండి. కట్టెల పొయ్యి మీద?
అత్తయ్య, అది చాలా కష్టం. ఆ పొగ ఆ మంట నా కళ్ళు మండిపోతాయి. అత్తయ్య, బయట మంచు కురుస్తుంది, ఆ కట్టెలు కూడా తడిసిపోయి ఉంటాయి. ఇప్పుడు మంట ఎలా వస్తుంది? ప్రయత్నిస్తే వచ్చుద్ది. మీ మావయ్య గారికి మీ భర్తలకి స్నానానికి నీళ్లు కావాలి, తప్పదో పదండి.
గీజర్ పాడవడంతో కష్టాలు రెట్టింపయ్యాయి. ముగ్గురు కోడళ్ళు పెరట్లోకి వెళ్లారు. అక్కడ పాత కట్టెల పొయ్యి ఉంది. చుట్టూ ఉన్న కట్టెలు మంచుకు తడిసి ముద్దయ్యాయి.
అవని, నువ్వు పేపర్లు తీసుకురా. అంజలి, నువ్వు కిరోసిన్ సీసా ఎక్కడుందో చూడు. అక్క, ఈరోజు మనకి నరకమే. ఈ పొగకి మన దగ్గులు మొదలవుతాయి చూడు. ఈ కట్టెలు అస్సలు అంటుకోవడం లేదక్క, అగ్గిపుల్లలు అయిపోతున్నాయి కానీ మంటే రావట్లేదు.
anamika కష్టపడి మంట రాజేసింది. కాని మంట కంటే పొగ ఎక్కువ వస్తుంది. ఆ పొగ ఇల్లంతా వ్యాపించింది. ఏమి శారదా, ఏంటి పొగ? ఇల్లు తగలబడుతుందా ఏంటి?
లేదండి, పిల్లలు నీళ్లు కాగెడుతున్నారు. తడి కట్టెలు కదా, పొగ వస్తుందిలేండి, ఓర్చుకోండి.
anamika, ఎంతసేపు? కళ్ళు మండిపోతున్నాయి ఇక్కడ.
వస్తున్నాను రమేష్ గారు, నీళ్ళు ఇప్పుడే గోరువెచ్చగా అయ్యాయి, ఇంకొక పది నిమిషాలంతే.
ఆ పొగలో ముగ్గురు కోడళ్ళు యుద్ధం చేసి మొత్తానికి నీళ్లు కాగబెట్టారు. మగవాళ్ళు హాయిగా వేడి నీళ్లతో స్నానాలు చేసి తయారయ్యారు. కాని కోడళ్ల పరిస్థితి దారుణంగా ఉంది. వాళ్ళ బట్టల నిండా పొగవాసన, కళ్ళ నిండా నీళ్లు. anamika వంట చేయడానికి సిద్ధమవుతుంది. సింక్ నిండా గిన్నెలు పేరుకుపోయున్నాయి. రాత్రి తిన్న గిన్నెలు, ఉదయం కాఫీ గ్లాసులు అన్నీ అక్కడే ఉన్నాయి.
ఈ గిన్నెలు తోమడం ఇప్పుడు పెద్ద సాహసం. నీళ్లు ముట్టుకుంటేనే వణుకు పుడుతుంది. అక్క, మనం ఈరోజు టిఫిన్ బయట నుంచి తెప్పించుకుందాం ప్లీజ్. ఈ గిన్నెలు తోమలేం, వంట చేయలేం. అవునక్క, నా చేతి వేళ్ళు చూడప్పుడే మొద్దు బారిపోయాయి. ఇప్పుడు మళ్ళీ నీళ్ళల్లో పెడితే ఫంగస్ వస్తుంది. టిఫిన్ బయట నుండా? మీ మామయ్య గారు ఒప్పుకోరు. ఆయనకి వేడి వేడిగా ఉప్మా కావాలి, అది కూడా జీడిపప్పులు అవి వేసి. ఓ ఉప్మానా? ఈ చలిలో ఉప్మా చేయడం చాలా ఈజీ అత్తయ్య, కానీ గిన్నెలు ఎవరు తోముతారు? వంతులు వేసుకోండి, నేను anamika చేసిందిగా. ఈరోజు అవనే నువ్వు తోం. అంజలి, నువ్వు కూరగాయలు కోయ్, anamika వంట చేసుద్ది. నేనా అత్తయ్య, ఈ ఒక్కరోజు నన్ను వదిలేయండి, రేపు తోముతాను. ఈరోజు నా చేతికి మెహందీ పెట్టుకుందాం అనుకుంటున్నా. చలికాలంలో మెహందీ ఏంటమ్మా, పిచ్చి కాకపోతాను. మారి మాట్లాడకుండా పని కానియండి.
అవని అయిష్టంగానే సింక్ దగ్గరకు వెళ్ళింది. ట్యాప్ విప్పింది. ట్యాంకులోని నీళ్లంతా రాత్రికి చల్లబడి ఉన్నాయి. ఐస్లా మారిపోయాయి అవన్నీ. నీళ్లు చేతి మీద పడగానే అవని కెవ్వునరిచింది.
అమ్మా, కరెంట్ షాకు. ఏమైంది అవని? నీళ్ళక్క నీళ్లు ముళ్ళు గుచ్చుకున్నట్టున్నాయి. నా వల్ల కాదు. నా పరిస్థితి కూడా అంతే అక్క. ఈ క్యారెట్లు బీన్స్ ఫ్రిడ్జ్లో నుంచి తీసినట్టున్నాయి. కత్తి పట్టుకుంటే చేతులు వణుకుతున్నాయి, సరిగా కోయలేకపోతున్నా. తప్పదు కదా చెల్లి, నా పరిస్థితి చూడండి. పొయ్యి వెలుగుతుంది కానీ ఆ వేడి సరిపోవట్లేదు. ఉల్లిపాయలు కోస్తుంటే కళ్ళలో నీళ్లు, చలికి ముక్కులో నీళ్లు, అన్నీ కలిపి ఏడుపు వస్తుంది.
ఇంతలో రమేష్, సురేష్, అరుణ్ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చారు.
anamika, ఆకలేస్తుంది, ఉప్మా అయిందా? చట్నీ కొంచెం గట్టిగా చేయి. వదినా, నాకు ఉప్మా వద్దు, వేడివేడిగా దోశలేవా? ఈ చలికి దోశలైతే బాగుంటాయి. వదినా, నాకు దోశలొద్దు కానీ ఇడ్లీ ఉంటే పెట్టు. సాంబార్ మాత్రం మరుగుతూ మరుగుతూ ఉండాలి, చల్లగా ఉంటే నేను తినను. వంటింట్లో కోడళ్ళు ముగ్గురికి చిర్రెత్తుకొచ్చింది. ముగ్గురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అంజలి కోపంగా గరిటె కింద పడేసి,
చూసారక్క, మనం ఇక్కడ చస్తా బతుకుతా పనిచేస్తుంటే వాళ్ళకేమో ఒకరికి ఉప్మా, ఒకరికి దోశ, ఇంకొకరికి ఇడ్లీ కావాలంట. ఇడ్లీ ఆర్డర్లు ఇస్తున్నారు హోటల్లో ఉన్నట్టు. అవును, పైగా వేడివేడిగా కావాలంట.
anamika కోపంగా బయటకొచ్చి,
చూడండి, ఈరోజు అందరికీ ఒకటే టిఫిన్ ఉప్మా. ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా అదే తినాలి. గ్యాస్ కూడా చలికి గడ్డి కట్టినట్టుగా తక్కువగా వస్తుంది. దోశలు ఎలాంటి గంట పడుతుంది.
ఏంటొదినా కోపంగా ఉన్నావు? చిన్న కోరికే కదా అడిగాం.
చిన్న కోరిక సురేష్ బాబు, కానీ వంటింట్లో పరిస్థితి మీకు తెలీదు. నీళ్లు ఐసులా ఉన్నాయి, కూరగాయలు రాలులా ఉన్నాయి. మీరేమో ఆర్డర్లు వేస్తున్నారు.
ఏమ్మా anamika, అంత కోపం ఎందుకు? పోనీలే, ఈరోజు ఉప్మా తినేద్దాం. కానీ మధ్యాహ్నం మాత్రం నాకు మంచి ఘాటుగా మిరియాల రసం, బంగాళదుంప ఎప్పుడు కావాలి. ఈ చలిని తట్టుకోవాలంటే ఆ మాత్రం మసాలా పడాలి.
ఆ మీరు కూడా మొదలెట్టారా? కోడళ్ళు కష్టపడుతున్నారు కదా అని జాలి లేదు కానీ మెనులు చూస్తున్నారా?
ఆకలేస్తుంది శారదా, ఆకలికి చలికి లింక్ ఉంది. కడుపులో ఏడు పడితేనేగా చలి తగ్గుద్ది. anamika కఠినంగా చెప్పటంతో మగవాళ్లు మౌనంగా ఉప్మా తిని ఆఫీసులకి పనులకు వెళ్ళిపోయారు. కానీ అసలు కష్టాలు ఇంకా మిగిలే ఉన్నాయి. మధ్యాహ్నం అయ్యేసరికి బట్టలు ఉతకాలి. షాపింగ్ మిషన్ ఉన్నా అది మొరాయించింది. వోల్టేజ్ సరిగా రావటం లేదు. పెరట్లో ముగ్గురు కోడళ్ళు బట్టల బకెట్లు ముందు పెట్టుకుని కూర్చుని ఉన్నారు. శారద కూడా వారికి సహాయం చేయటానికి వచ్చింది.
ఈరోజు కరెంట్ ఆడు కూడా మనతో ఆడుకుంటున్నాడు. మిషన్ తిరగట్ల, చేత్తోనే ఉతకాలి. అత్తయ్య, నా పట్టు చీరలున్నాయి, అవి చేత్తో ఉతికితే పాడైపోతాయి. నువ్వు పట్టు చీరలు పక్కన పెట్టు, రోజువారీ బట్టలు ఉతకండి.
అవని నీళ్లలో బట్టలు జాడిస్తూ,
అబ్బా, నాకు నడు నొప్పి వస్తుంది అత్తయ్య. ఈ చలిగాలికి తడి బట్టలు ఆరవేస్తుంటే చేతులు ముద్దు పారిపోతున్నాయి. నాకైతే జ్వరం వచ్చేలా ఉంది అత్తయ్య, ఒళ్ళంతా నొప్పులు. ఉదయం నుంచి చల్లటి నీళ్ళలోనే ఉంటున్నాం కదా.
శారద anamika నుదుటి మీద చెయ్యివేసి,
అవునమ్మా, నీ ఒళ్ళు కాలిపోతుంది. పాపం నువ్వే ఎక్కువ పనిచేసావు. వెళ్ళి పడుకో కాసేపు, మిగతా నేను చూసుకుంటాను. వద్దులేండి అత్తయ్య, మీ వయసుకి మీరు చలిలో తడిస్తే జబ్బు పడతారు, నేను చేస్తాను. అక్క, నువ్వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను అవని అక్క చేస్తాంలే. నువ్వెలాగో ఉదయం మా కోసం పొగలో ఉండి నీళ్లు కాగబెట్టావుగా. అవునక్క, నువ్వెళ్ళు, మాకు కష్టంగా ఉన్నా తప్పదు కదా.
anamika జ్వరంతో వణుకుతూ లోపలికి వెళ్ళింది. అవని అంజలి కష్టపడి బట్టలుతికి ఆరేశారు. సాయంత్రం అయ్యేసరికి ముగ్గురు కోడళ్ళు నీరసించిపోయారు. anamika మంచం పట్టింది. అవని అంజలికి జలుబు చేసింది. సాయంత్రం ఆరు గంటల సమయం. చీకటి పడింది. మగవాళ్ళింటికొచ్చారు. ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. టీవీ మోతలేదు. వంటింట్లో గిన్నెల సవడి అసలే లేదు.
ఏమే శారదా, ఇల్లంతా ఇంత నిశ్శబ్దంగా ఉందేంటి? కోడళ్ళెక్కడా? కాఫీ ఇవ్వరా? anamika, anamika. అప్పుడే శారద ఒక గిన్నెలో కషాయం పట్టుకుని బయటకు వచ్చింది. ఆమె ముఖం విచారంగా ఉంది.
అరవకండి, అనామికకి చలి జ్వరం వచ్చింది. అవని అంజలిలు కూడా తగ్గుతున్నారు, ఎవరు లేవలేకపోతున్నారు.
జ్వరమా? ఉదయం బానే ఉందిగా.
బాగానే ఉంది, కానీ మీకోసమని ఆ పొగలో నీళ్లు కాగబెట్టి ఆ చల్లటి నీళ్ళల్లో గిన్నెలు తోమి బట్టలు ఉతికి ఆ చలి దెబ్బకి మంచం పట్టింది. మీరేమో ఉదయం ఆర్డర్లేశారు. పాపం అది నోరు మెదపకుండా చేసింది.
అయ్యో, గీజర్ పాడైపోవటం వల్ల ఇంత పని జరిగిందా? మేం గమనించనే లేదన్నా. అంజలికి కూడా జలుబు చేసిందా? నేను వెళ్ళి టాబ్లెట్స్ తెస్తాను. అయ్యో, నా కోడళ్ళు పది మంది తినేలా వండి పెట్టేవాళ్ళు. ఈ రోజు ఇలా ముడుచుకుని పడుకుంటే ఇల్లు కలదప్పేసింది.
ఇప్పుడు కాఫీలు టిఫిన్లు అడగబాకండి, వాళ్ళ కాస్త విశ్రాంతి ఇవ్వండి.
అమ్మా నువ్వెళ్ళు, మేం చూసుకుంటాం. ఇక రమేష్ వంటగదిలోకి వెళ్ళాడు. anamika దుప్పటి కప్పుకొని వణుకుతుంది. సారీ anamika, ఉదయం నీ కష్టం తెలియక దోశ, ఇడ్లీ, సాంబార్ అడిగాం. గీజర్ రిపేర్ చేయించకుండా వెళ్ళాను.
పర్వాలేదులేండి, చలికాలం కదా, ఆడవాళ్ళకి కష్టాలు మామూలే. కానీ రేపు ఉదయం మళ్ళీ పనులున్నాయి, ఎవరు చేస్తారు?
నువ్వు ఆనందంగా వాటి గురించి ఆలోచించుకో. రేపు నేను, సురేష్, అరుణ్ ముందే ఇద్దరు లెగుస్తాంగా. మరుసటి రోజు ఉదయం మళ్లీ అదే చలి, అదే పొగమంచు. కానీ ఈసారి వంటింట్లో దృశ్యం వేరుగా ఉంది. రమేష్ కూరగాయలు కోస్తున్నాడు, సురేష్ గిన్నెలు తోముతున్నాడు, అరుణ్ చీపురు పట్టుకుని ఇల్లు ఊడుస్తున్నాడు, ప్రసాద్ పొయ్యి దగ్గర కూర్చొని పాలుగాస్తున్నాడు. anamika హాల్లోకి ఆశ్చర్యంగా వచ్చింది.
ఏవండి మీరేంటి ఇక్కడ?
లేచావా anamika? నీ జ్వరం తగ్గిందా? నువ్వెళ్ళి కూర్చో, ఈరోజు వంటిల్లు పని నాది.
ఏంటి సురేష్ గారు గిన్నెలు తోముతున్నారా? ఓర్ దేవుడా, నేను కలగంటున్నానా?
కలకాదవని, ఈ నీళ్లు ఎంత చల్లగా ఉంటాయో మాకిప్పుడే తెలిసింది. అందుకే ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు గ్లౌజులు తెచ్చాను. ఇవి వేసుకుంటే చలి తెలీదు.
అరుణ్, నువ్వు ఇల్లుడుస్తున్నావా?
అవునంజలి, నడున్నొప్పంటే నాకిప్పుడే అర్థమవుతుంది. రండమ్మ కోడళ్ళు, వేడి వేడి కాఫీ తాగండి. ఈరోజు కాఫీ మేకింగ్ నాదే.
చూశారా, మీ కష్టాలు చూసి మీ భర్తల జ్ఞానోదయం అయింది. చలికాలం మనుషులు దగ్గర చేస్తుందంటారు, మన ఇంట్లో అదే జరిగింది. మామయ్య గారు, మీరు కాఫీ పెట్టడమా? మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మీ ఆఫీసులకి టైం అవుతుంది కదా.
పర్వాలేదు, పనులన్నీ పంచుకుంటే త్వరగానే అయిపోతాయి. ఇకపై ఈ చలికాలం ఉన్నన్ని రోజులు ఉదయం పనుల్లో మేము సాయం చేస్తాం. గీజర్ ఈ రోజే రిపేర్ చేయిస్తాం.
Thank you Suresh, మీరు గిన్నెలు తోవడం చూస్తే నాకు చాలా ముచ్చటేస్తుంది. అరుణ్, నువ్వు చీపురు పట్టిన స్టైల్గానే ఉన్నావు.
అందరూ గట్టిగా నవ్వారు. సరే సరే, సెంటిమెంట్ డైలాగులు చాలు. ఆ ఉప్మా ఏదో తొందరగా చేస్తే తిని ఆఫీస్కి వెళ్తాం, ఆకలేస్తుంది.
మారారు మీరు, పదండి అందరం కలిసి వండుకుందాం.
అందరూ కలిసి నవ్వుతూ వంటింట్లోకి వెళ్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.